ఏంటి ఇంత చిన్న బ్యాగ్లో వన్ లాక్ ప్రోడక్ట్ ఉందా? అవునండి, నిజమే. ఈ బ్యాగ్లో అయితే వన్ లాక్ ప్రోడక్ట్ ఉంది. మీరు నమ్ముతారో లేదో ఒక్కొక్క ఫౌండేషన్కి త్రీ థౌజండ్ అలా ఉంటుంది. ఇంకా నేనైతే హెయిర్ ప్రోడక్ట్స్ అయితే అన్ని బ్రాండ్వే తీసుకుంటా, ఐకానిక్వే తీసుకుంటా. ఎందుకంటే ఒక్కసారి తీసుకుంటే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటాయి. మళ్ళీ చీప్ ప్రోడక్ట్స్ తీసుకొని మళ్ళీ బాధపడడం ఎందుకని అన్ని బ్రాండ్సే యూజ్ చేస్తాను నేనైతే. నా బ్యాగ్లో ఒక్కటన్నా ఫైవ్ హండ్రెడ్ బిలో ఉండదు, అన్నీ ఫైవ్ హండ్రెడ్ ఎబో ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి క్లయింట్కి మన వర్క్ నచ్చితే ఆటోమేటిక్గా మనల్ని ఎప్పుడు పిలుస్తుంటారు. సేమ్ ఈ క్లయింట్ కూడా అంతే. నా సెకండ్ సారి తనకు మేకప్ చేయడం. నేను నిజం చెప్తున్నా, మనం ఎంత మంచి ప్రోడక్ట్ యూజ్ చేస్తే అంత ఫైనల్ లుక్ అయితే అద్దరిపోతుంది అసలు. తనకు నేను సెకండ్ టైం అంటే అర్థం చేసుకోండి, తనకు ఫస్ట్ టైం నచ్చితేనే కదా సెకండ్ టైం మనల్ని పిలిచేది. తనైతే విలేజ్లో ఉంటుంది, కాకపోతే వాళ్ళు మాకు ఇంత ముందుకు ఇక్కడ ఉన్నప్పుడు పరిచయం అన్నమాట. సో విలేజ్కి వెళ్ళాలి రేపు అయితే, two and half hours journey. ఇంకా అందుకని చెప్పి ఈరోజు అయితే మొత్తం సర్దేసుకుంటున్నాను. మళ్ళీ పిల్లలు వస్తే నా పక్కనే కూర్చొని మమ్మీ ఇది ఎలా యూజ్ చేయాలి, అది అది ఎలా యూజ్ చేయాలని అడుగుతూ ఉంటారు. అందుకని వాళ్ళు రాకముందుకే చకచక అన్నీ సర్దేసుకుంటున్నాను. ఇంకా ఈరోజే డ్రెస్ ఐరనింగ్ అవన్నీ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ అన్నీ చూసుకుంటున్నాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ఒక్కటి లేకపోయినా కానీ వాళ్ళు మేకప్ చేయించుకునే వాళ్ళు ఏమన్నారు, పక్కలు ఉంటారు కదా వాళ్ళు అంటుంటారు, అమ్మో మేకప్ ఆమెకి ఇంతగానో పైసలు తీసుకొని ఈమె కాడ ఏం లేదు అంటుంటారు. ప్రతి ఒక్కరు వచ్చి ఒక పిన్ ఇవ్వండి, ఒక సేఫ్టీ పిన్ ఇవ్వండి, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. సో పిన్ టు పిన్ అన్నీ మనం చెక్ చేసుకుంటుండాలి. నేనైతే ఇక్కడ నీడిల్లో దారం కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే రేపు హడావిడిగా ఉంటుంది నాకు తెలుసు. విలేజ్లో అంటే ఇంకా కొంచెం హడావిడి ఎక్కువ ఎక్కువ చేస్తారు. మేకప్ ఆమె వచ్చిందంటే మ్యాక్సిమం అసలు చూడడానికే వంద మంది వస్తుంటారు నాకు తెలిసి ఆ రూమ్లోకి. ఒకరు వచ్చి ఇలా అంటుంటారు, ఒకరు వచ్చి అలా అంటుంటారు, అవన్నీ మనం అనిపించుకోవద్దు కదా. సో అందుకనే అన్నీ అయితే ముందే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. అంతే. వీడియో గైస్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్.